ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినం కొరకైనా మన యొక్క వాక్య భాగము తీతుకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుతానండి. మనము భక్తిహీనత, ఇకలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించున్నది. కాబట్టి విశ్వాసులైన మనము ఈ లోకములో, లేక క్రైస్తవులైన మనము ఈ లోకములో మనం ఎట్లాగా జీవించాలా అనే కార్యాన్ని గురించి అపోస్తలుడైన పౌలు ఇక్కడ తీతుకు రాస్తూ బ్రీఫ్గా కొన్ని విషయాలు రాస్తుంటున్నాడు. కొన్ని వదులుకోవాలా, కొన్ని మరి వెంబడించాలంటాడు. ఇక్కడ చూసినట్లయితే మరి ఏ ఏ విషయాలు వదులుకోవాల్సి అనుకుంటున్నామంటే చూసినట్టు చూస్తే చూడండి, మనము భక్తిహీనత అంటే అన్గాడ్లీనెస్, భక్తిహీనత అనేటువంటి వదులుకోవాలి. భక్తిహీనత అనేటువంటిది ఏం జరుగుతుందంటే మనలో విశ్వాసాన్ని మరి క్షీణింపజేస్తుంది. విశ్వాసాన్ని క్షీణింపజేస్తుంది. ఎట్లొస్తుంది భక్తిహీనత అంటే చూడండి, తిమోతికి రాస్తూ రెండో తిమోతి రెండో అధ్యాయము పదహారు వచనం చూస్తున్నాం. చూడండి, రెండో అధ్యాయము పదహారు వచనం ఏమంటాడు ఇక్కడ? అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువాడు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు, కొరుకుడు కొరుకుడు పుండు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును. కాబట్టి భక్తిహీనులైన వారి మాటలకు మనం ఏం చేయాలా? విముఖుడిగా ఉండు, అంటే దూరంగా ఉండు, నువ్వు దాన్ని తప్పించుకొని తిరుగు. కాబట్టి భక్తిహీనులతో కూడా కలిసి కూర్చుని మాట్లాడుట అనేటువంటి కార్యము మనల్ని ఏం చేస్తుందంటే మరి దేవునికి దూరపరిచేదిగా ఉంటున్నది. కాబట్టి దేవునికి దూరపరిచేదిగా ఉంటున్నాను మనకు మరి భక్తిహీనమైనట్టు కార్యం. అటువంటి వారితో నీవు సాంగత్యము చేయొద్దు, అట్టి మాటలతో నీవు మరి చేరకూడదు, వాటికి నీవు విముఖుడిగా ఉండమంటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన జీవితాల్లో మొట్టమొదటిగా మనము నేర్చుకోవాల్సిన కార్యం ఏంటంటే ఈ భక్తిహీనత అనేటువంటిది ఎట్లాగ వ్యాపిస్తుందంటే మరి అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన కార్యములు, భక్తిహీనులైన వారి యొక్క మాటలు ఎట్లాగుంటుంది ఇది? ఆ భక్తిహీనుల మాటలు ఒక్కొక్కటి వెళుతూ కొరుకుడు పుండు కదా కొరికినట్లు అది కొంచెం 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 ఒక్కొక్కరి నుంచి ఒకరు వ్యాపిస్తుందట, మన యొక్క భక్తిని క్షీణింపజేస్తుంది. అందుకొరకే యూదా పత్రికలో కూడా ఏమంటాడంటే, యూదా పత్రికలో పదిహేడో వచనము పద్దెనిమిదో వచనము, యూదాలో ఒకటే యూదా పత్రికలో ఒకే ఒక అధ్యాయం ఉంటుంది కాబట్టి పదిహేడు పద్దెనిమిది వచనాలు ఏమంటాడు? అయితే ప్రియులారా, అంత్యకాలముందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మనము ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తుల ద్వారా ముందుగా చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి అంత్యకాలములో ఎవరుంటారట? అపహాసకులు ఉంటారట, పరిహాసం చేస్తారు వాళ్ళు. దేవుని భక్తి కలిగి ఉన్నామని చెప్పి ఇతరులను పరిహాసం చేసేవాళ్ళు ఉంటారన్నమాట. వారి మాటలు పరిహాసం ఉంటాయి, వారి యొక్క ప్రవర్తన కూడా చూసినట్లయితే దురాశలతో నడుచుకునే వాళ్ళు ఉంటారన్నమాట. దురాశతో నడుచుకుని ఉండి వారు ప్రకృతి సంబంధులుగా ఉండి ఆత్మ లేని వారై ఉంటున్నారు. కాబట్టి ఒకడు క్రీస్తు యేసును కలిగినట్లయితే దేవుని ఆత్మ అతనిలో ఉంటుంది. బట్ వీరు భక్తిహీనులుగా ఉంటున్నారు కాబట్టి దేవుని ఆత్మకు వారేందుకు ప్రియం ఉండదు, కాబట్టి దేవుని ఆత్మ వారిలో ఉండదు. కాబట్టి భక్తిహీనతను మనకు తొలగించుకొని మనం ఏం చేయాలా? భక్తిహీనత మనం తొలగించుకొని మరి మనం ఏం చేయాల్సి అనుకుంటున్నామంటే భక్తిని మనం వెంబడించవలసి అనుకుంటున్నాం. Must follow godliness. Godliness అంటే ఏంటి చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే గాడ్లీనెస్ మరి ఎట్లా కలిగి ఉంటున్నాము? రెండు పన్నెండులో మనం చూస్తాం, ఒకటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు. కాబట్టి ఎందుకొరకు? మనుషులందరి కొరకు మనం సంపూర్ణమైన మంచి భక్తి మాన్యత కలిగి ఉండాలంటే మనము మరి సుఖముగా బ్రతికేవారు అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపన, ప్రార్థన, యాచనలు, కృతజ్ఞత చెల్లించవలసి అనుకుంటున్నాం. కాబట్టి మనం అందరి కొరకు ప్రార్థించాలి. ఎందుకంటే మరి మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగిన వారమై సుఖముగా బ్రతికే నిమిత్తమై మనల్ని పరిపాలించే వారి కొరకు, మన పైన ఉన్న అధికారుల కొరకు మనం ప్రార్థించవలసి అనుకుంటున్నాం. అది భక్తి కలిగి ఉండుట, గాడ్లీనెస్ అనే దానికి ఒక సూచన. అట్లాగే అదే మొదటి తిమోతి ఆరో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఆరో అధ్యాయం మూడో వచనం ఏమంటాడంటే, ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యమును దైవభక్తికి అనుగుణ్యమై అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించినట్ల వాడు ఏమీ ఎరుగని వాడుగా వ్యర్థమైన వాడుగా ఉంటాడట. కాబట్టి ఇక్కడ హెచ్చరించే కార్యం ఏంటంటే దేవుని యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను, హెల్తీ వర్డ్ అంటారు ఇంగ్లీష్లో, హితవాక్యమును ఏదైతే హితవు లేక నీతి మనకు భక్తిని బోధిస్తుందో అటువంటి వాక్యానికి దైవభక్తి అనుగుణ్యమైన బోధను అంగీకరించరు కొంతమంది. అట్లా అటు చేర్చుకోవద్దు, అవన్నీ వ్యర్థమైనవి అంటాడు. అవి అవసరము మనకు భక్తి మనం కలిగి ఉండవలసిన వారుగా ఉంటున్నాము, గాడ్లీనెస్ అనేటువంటి కార్యం. అదే ఆరో అధ్యాయంలోనే పదకొండవ వచనంలో ఏమంటాడు? దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటూ ప్రయాసపడుము. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో మన యొక్క మరి మరి మన యొక్క నడక, మన యొక్క మరి నిరీక్షణ ఎట్లా ఉండాలంటే విశ్వాస సంబంధముగా నడుచుకోవాలి. నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికము. చూడండి, నీతిని, భక్తిని, విశ్వాసమును, సాత్వికమును, that is ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటాం. ఈ యొక్క ఐదు ముఖ్యమైన కార్యాలు ఇక్కడ చెప్తున్నాడు. ఎందుకంటే ఇవి మనకు భక్తిని కలిగించేటివిగా ఉంటున్నవి. అందుకొరకే ఏమంటాడు మరి పేతురు రాసేటప్పుడు మూడో అధ్యాయము పదకొండో వచనంలో ఏమంటాడంటే, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్తగా ఉండాలని అంటాడు. కాబట్టి godliness is important. So ungodliness అనే భక్తిహీనత వదిలిపెట్టి భక్తి కలిగిన వారముగా, దైవ భక్తి కలిగిన వారముగా, దేవుని వాక్యానికి లోబడే వారముగా మనం ఉండాలా అది మొట్టమొదటి. రెండవదిగా మనం చూస్తామంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు తీతులో రాసేటప్పుడు, ఈ లోక విధమైనటువంటి యొక్క కార్యములో మీరు ఈడుపడక అంటాడు. అంటే ఈ లోక సంబంధమైన కార్యములో ఈడుపడక కదా, అది కొరకే చెప్తున్నాడు చూడండి. ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి, ఇహలోక సంబంధమైన దురాశలు, the worldliness అంటే ఏంటివి, అవి మనం వదిలిపెట్టాలా మన యొక్క విశ్వాస జీవితం. ఎట్లాంటివి అంటే మనం రెండు మూడు ఉదాహరణలు చూసుకుందాం. ఇక్కడ మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఏమంటాడు? ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒకడు ఒక మనుషుడు తన ప్రాణమును ప్రతిగా ఏమి ఇయ్యగలడు? కాబట్టి ఒక మనుషుడు మరి సర్వలోకము సంపాదించుకుని, కాబట్టి వరల్డ్లీనెస్ అంటే ఈ లోకంలో సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలని చెప్పేసి వారి సరైన మార్గంలో కాకుండా ఏ మార్గంలో దొరికితే అట్లా మోసం చేసి, అన్యాయం చేసి, అక్రమం చేసి, హత్యలు చేసి సంపాదిస్తారు చూడు. ఎటువంటిది ఇది? భయంకరమైనటువంటి కాల్ మరి ఈ లోక కార్యము అన్నమాట. ఈ లోక మర్యాద. ఈ లోకము దాన్ని ఒప్పుకుంటుంది, అయితే దేవుడు దాన్ని ఒప్పుకోడు. అందుకొరకే ఈ లోక మర్యాదను అనుసరించక. అందుకొరకే యాకోబు కూడా ఏమంటాడంటే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏం చెప్తున్నాడు మరి? రైట్, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడును ఈ లోకములో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువు. క్లియర్గా చెప్పేశాడు.
ఈలోక స్నేహము, ఈలోక స్నేహితులు, ఈ లోక సంబంధమైన నడత కలిగినట్టు వారు, ఈ లోక సంబంధమైన దృష్టి కలిగిన వారు, ఈ లోక సంబంధమైన మరి ఆలోచన కలిగిన వారు, అటువంటి వారు ఎటువంటి వారు ఉంటున్నారంటే వాళ్ళు మరి చూసినట్లయితే నాలుగు వచనములో అటువంటి వారితో మనం సాహసం చేస్తే దేవునికి వైరం ఉంటాడు. అది వరల్డ్లీనెస్. కాబట్టి లోకములో అనేక కార్యాలు ఉంటున్నాయి, మనం వాటిలో నుంచి వెళ్ళలేము. అట్లాగే యోహాను రాసేటప్పుడు మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో ఏం రాస్తాడు? మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం పదహైదు వచనంలో ఏమంటాడంటే, ఈ లోకంలోనైను లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుడి. అంటే ఏంటి దాని గురించి? ఇవి ఎవడైనను లోకమును ప్రేమించినట్లు తండ్రి ప్రేమ వారిలో లేదు. కాబట్టి తండ్రి ప్రేమ కావాలా, లౌకికమైన ప్రేమ కావాలి? వరల్డ్లీనెస్ అనేటువంటిది. ఈ వరల్డ్లీనెస్ లేక లౌకికమైన కార్యం ఎట్లా వస్తుందంటే, ఈ లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడము. కాబట్టి మూడు మనిషిని ఏలుతుంటున్నవి. ఈ మూడు కలిగిన వారు మరి దేవుని గణపరిచేవారు కాదు. వారు ఈ లోక సంబంధంగా నడుచు వరల్డ్లీగా నడిచేటువంటి వారు. వారి యొక్క జీవం కొరకై, వారి యొక్క బ్రతుకు కొరకై, వారి యొక్క మరి అక్కర్ల కొరకై వారు ఏం చేస్తున్నారు? ఏమైనా చేసి బ్రతుకుతారు. చూచిన దానంతా ఆశిస్తారు, చూసిన దాన్నంతా అనుభవించాలంటారు. అటువంటి యొక్క కార్యములు కలిగింది వరల్డ్లీనెస్ అంటారు. అంటే లౌకికమైనటువంటి ఈ లోక సంబంధమైన మర్యాద. అట్లాగే రెండు తిమోతి నాలుగు పదిలో కూడా, రెండు తిమోతి నాలుగు పదిలో కూడా ఏమంటాడంటే చూడండి, తిమోతికి రాస్తూ ఎస్ రెండు నాలుగు పదిలో ఎస్ ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ? దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను, క్రెస్కే గలతికును తీతు దల్మతీకును వెళ్ళిరి. చూసారా, వీళ్ళు అపోస్తలుడైన పౌలుతో కూడా పరిచర్య చేస్తూ ఉండేవాళ్ళు. చేసినారు కొంతకాలం, పరిచర్య చేసినారు, ఆత్మీయకార్యం చేసినారు. అయితే లోకము లోకాశకు లోబడిపోయినారు. లోబడిపోయి ఏం చేశారు ఇక్కడ? ఈ లోకమును స్నేహించి అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు. దేమా అనేటువంటి ఒక ఆయన, క్రెస్కే అనేటువంటి ఒక ఆయన, దల్మతే అది తీతు అనేటువంటి ఒక ఆయన, దల్మతీకు నేను తీతు దల్మతీకును వెళ్ళిరి. కాబట్టి ఏం చేస్తున్నారు ఇక్కడ చూసినట్లయితే, మరి ఈ లోకమును స్నేహించినాడు ఎవరు? దేమా. కాబట్టి ఈ లోకం యొక్క స్నేహము దేవుని యొక్క వైరమని కనుక్కోవాల్సిన వారు ఉంటున్నాం. కాబట్టి ఈ లోకమును ప్రేమించకుండా మనం ఏమంట నీతి కలిగిన వారముగా అంటాడు కదా తీతు, అంతే కదా చెప్పేది. కాబట్టి మరి రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతితోనూ భక్తితోనూ బ్రతుకుతుండవలను. నీతితోనూ భక్తితోనూ, నీతితో భక్తితో అంటే అర్థం ఏంటి? నీతి అనేటువంటిది ఎట్లాంటిదంటే, మరి ఇక్కడ మనము మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసు ప్రభు ఒక మాట చెప్తాడు.
యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మరి శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపలేరని నిశ్చయముగా చెప్పుచున్నాను అంటాడు. శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి అంటే ఆ దినాల్లో శాస్త్రులు పరిసయ్యులు అనేటి వారు వారు మేము జ్ఞానులము, ధర్మశాస్త్రం ఎరిగిన వారము, పారంపర్యము తెలిసిన వారము అని అతిశయపడేటువంటి ఒక గుంపది. ఇతరులకు దేవుని ధర్మశాస్త్రం బోధించేటువంటి గుంపు అయినప్పటికీ కూడా వారు దాన్ని ఎప్పుడే కానీ వెంబడించరు. వేషధారణతో కూడిన వారు పరిశీలన గురించి మరి వేషధారణ అనేటు అటువంటి యొక్క నీతి మీరు కలిగి ఉండద్దు. వారికంటే అధికమైన నీతి కలిగి ఉండాలా. కాబట్టి అధికమైన నీతి కలిగి ఉన్నట్లయితేనే వాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు అంటున్నాడు. కాబట్టి అట్లాగే మరి కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు కూడా ఇదే మాట చెప్తాడు అన్నట్టు. పదహైదో అధ్యాయము పదహైదో అధ్యాయము నీతి ప్రవర్తన గల వారై మేల్కొని పాపము చేయకుడి, దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు. కాబట్టి నీతి ప్రవర్తన గల వారై పాపము చేయకుడి అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అది అదే దాన్ని మరి ఫిలిప్పీయులకు రాస్తూ ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో, ఇందువలన దేవుని మహిమకు స్తోత్రము కలుగునట్లు యేసుక్రీస్తుల నీతి ఫలముతో నిండుకున్న వారై క్రీస్తు దినం వరకు నిష్కపటులను నిర్దోషులైనడు అంటాడు. కాబట్టి నిర్దోషులుగా జీవించాలి. కాబట్టి ఇక్కడ తీతులో మనం చెప్పినటువంటి కార్యం ఏంటంటే మరి భక్తిహీనత నుండి దైవభక్తిలోనికి, తర్వాత లౌక ఈ లోక మర్యాదను అనుసరింపకుండా నీతిని నీతిని మరి చూసినట్లయితే న్యాయమును అనుసరించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే మనం చూస్తుంటాము మొదటి తెస్సలోనికకు ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటాడు? కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక ఇందము. కాబట్టి జ్ఞా మేలుకొని ఉందాం. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే తీతు రెండో అధ్యాయము మరి పన్నెండో వచనం నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే ఈ లోక మర్యాదను అనుసరింపక విసర్జించి ఏం చేయాలి మనము? దేవుని యొక్క నీతిని వెంటాడే వాళ్ళం ఉండాలా. ఈ యొక్క అంత మాత్రం కాదు, భక్తిహీనతను విసర్జించి ఆయనందు భక్తితో బ్రతుకుతుండవలను. ఈ నాలుగు కార్యాలు మనము జ్ఞాపకం పెట్టుకుని మన జీవితాల్లో ఆ విధంగా వెంబడించి ఆయన్ను మనము ప్రేమించి ఆయన మనం శిష్యులుగా ఉండవలసి అనుకుంటున్నాం. కాబట్టి మన దేవుని మనం ప్రేమిస్తున్నామంటే ఏమున్నది? నీతితో ఉండాలి, భక్తితో కలిగిన వారు ఉండాలి. ఆ విధంగా మరి ప్రభువును సేవించినట్లయితే ఆయన ఆయన మనల్ని ఆశీర్వదించేవాడు ఉంటున్నాడు.